వైద్య పరీక్షలు పూర్తయ్యాయి. కాసేపట్లోనే కోర్టులో హాజరుపరచబోతున్న నార్సింగి డ్రగ్స్ కేసుకు సంబంధించిన బ్రేకింగ్ అప్డేట్ మనకు అందుతోంది. హైదరాబాద్ నార్సింగి డ్రగ్స్ కేసులో విచారణ కొనసాగుతోంది. నిందితులకు వైద్య పరీక్షలు కంప్లీట్ అయ్యాయి. మరి కాసేపట్లో కోర్టులో పోలీసులు వాళ్ళని హాజరుపరచనున్నారు. అరెస్ట్ అయిన వారిలో 5 డ్రగ్ పెడ్లర్లు ఉన్నారు. డ్రగ్ పెడ్లర్లో 2 నైజీరియన్లు ఉన్నారు. 13 మంది డ్రగ్స్ కొనుగోలు చేసినట్టుగా గుర్తించారు అధికారులు. 13 మందికి డ్రగ్ టెస్టులు చేయడం జరిగింది. 6గురికి పాజిటివ్ గా వచ్చినట్లుగా తేలింది. ఇక పరారీలో కీలక నిందితుడు ఎబుకా సుజీ ఉన్నారు. ఇతనే కింగ్ పిన్ అని చెప్తున్నారు. అతని కోసం ప్రస్తుతం పోలీసులు గాలిస్తున్నారు. పూర్తి వివరాలు అందించడానికి మా ప్రతినిధి జ్యోతి లైవ్ లో సిద్ధంగా ఉన్నారు. జ్యోతి, మరి కాసేపట్లోనే కోర్టులో హాజరుపరచనున్నట్టుగా తెలుస్తోంది. అప్డేట్స్ ఏంటి?
నార్సింగి డ్రగ్స్ కేసులో పోలీసుల విచారణ కొనసాగుతోంది. ఇప్పటికీ ఈ కేసులో 5 మంది డ్రగ్ పెడ్లర్లను అరెస్ట్ చేసినటువంటి పోలీసులు 5 మంది కన్స్యూమర్లు కూడా గుర్తించడం జరిగింది. అయితే 5 మంది డ్రగ్ పెడ్లర్లను కూడా మరికొద్ది సేపట్లో కోర్టులో హాజరుపరచనున్నారు. అయితే ఈ కేసు మొత్తం మీదుగా కూడా ప్రధానంగా అమన్ ప్రీత్ సింగ్ ని A6 గా కూడా చేర్చడం జరిగింది నార్సింగి పోలీసులు. ప్రధానంగా అతని మీద కూడా NDPS act ప్రకారం కేసు నమోదు చేసినట్టుగా తెలుస్తుంది. ఎందుకంటే ఎక్కువ మోతాదులో ఆర్డర్ చేసుకోవడంతో పాటుగా అతను ఇంకెవరికైనా ఈ యొక్క డ్రగ్ ని సప్లై చేశాడా అన్న దాని మీద కూడా కొంత అనుమానాలు ఉన్నటువంటి నేపథ్యంలో అతని మీద కూడా ఇప్పుడు A6 గా చేర్చడం జరిగింది. మొత్తంగా ఇప్పటి వరకు అక్యూజులు అది కూడా డ్రగ్ పెడ్లర్లు 5గురు మాత్రమే అనుకున్నాము. కానీ ఇప్పుడు A6 గా అమన్ ప్రీత్ సింగ్ ను కూడా పోలీసులు FIR లో నమోదు చేయడం జరిగిందని చెప్పుకోవచ్చు, అక్యూజ్డ్ గా చేర్చారని చెప్పుకోవచ్చు. అయితే ఓవరాల్ గా ఈ కేసులో కీలక సూత్రధారైనటువంటి ఎబూకా ఎవరైతే ఉన్నాడో అతను నైజీరియన్ కి సంబంధించినటువంటి వ్యక్తి. అతను ఎవరైతే బ్లెస్సింగ్ అనే ఒక లేడీ ద్వారా అతను నైజీరియా నుంచి డ్రగ్స్ ని తీసుకొని వచ్చిన తర్వాత ఇటు ఢిల్లీ నుంచి హైదరాబాద్ కి వివిధ ప్రాంతాలకు ఈ యొక్క డ్రగ్స్ ని అంతా కూడా సప్లై చేస్తూ ఉన్నారు. ఈ క్రమంలో ఆ బ్లెస్సింగ్ అనే ఆ మహిళ ఇక్కడ లంగర్ హౌస్ లో ఉన్నటువంటి ఫ్రాంక్లిన్ తో పాటు ఎజీజ్ ఈ ఇద్దరికి కూడా డ్రగ్స్ ని సప్లై చేస్తుంది. ఆ తర్వాత లోకల్ గా ఉన్నటువంటి కొంతమంది డ్రగ్ పెడ్లర్లు ఎవరైతే ఉంటారో వాళ్ళకి విక్రయించిన తర్వాత కన్జ్యూమ్ చేసేటటువంటి వాళ్ళకి ఈ యొక్క డ్రగ్స్ సప్లై అంతా కూడా కొనసాగుతుందని చెప్పుకోవచ్చు. ఈ రకంగా మొత్తంగా 5 మంది డ్రగ్ పెడ్లర్లను అరెస్ట్ చేసినటువంటి పోలీసులు A6 గా కూడా అమన్ ప్రీత్ సింగ్ ను చేర్చడం జరిగింది. మరొక వైపు ఇంకా మిగతా వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి నోటీసులు ఇచ్చి పంపించినట్లుగా కూడా తెలుస్తోంది.
Okay
ఓవరాల్ గా ఈ కేసుకు సంబంధించి మాత్రం తీగ లాగినా కొద్ది డొంక కదులుతున్నటువంటి పరిస్థితులు కనిపిస్తా ఉన్నాయి. మరొక వైపు ఈ డ్రగ్ పెడ్లర్లు ఇంకా ఎవరికెవరికి ఈ యొక్క డ్రగ్స్ ను సప్లై చేశారు, కన్జ్యూమ్ చేసినటువంటి వాళ్ళు కూడా ఇంకెవరికైనా ఇన్ఫర్మేషన్ ఇచ్చారా, అంతేకాకుండా Aman Preet Singh ని కూడా విచారిస్తున్నట్టుగా తెలుస్తుంది.
okay
అతని కాంటాక్ట్స్ లో ఇంకెవరు ఉన్నారన్న దానికి సంబంధించి కూడా పోలీసులు ప్రస్తుతం కూపీలాగుతున్నటువంటి పరిస్థితులు ఇక్కడ కనిపిస్తా ఉన్నాయి.
right Jyothi, thank you.